ఇప్పుడు చెప్పినట్టే మీరు చాలా మంది లేట్గా పడుకుంటారు, లేట్గా లేస్తారు. సో అది బ్రెయిన్ మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది?
డెఫినెట్లీ. నిద్రలేమి వల్ల లేట్ Late Night sleeps అంటే సర్కాడియన్ రిథమ్ అనేది ఒకటి ఉంటుంది లైఫ్ మన బాడీకి. అంటే మనం ఉదయాన్నే లేవడం, రాత్రి నిద్రపోవడం, ఇదంతా కూడాను బ్రెయిన్లోనే ఒక సర్క్యూట్, ఆ సర్కాడియన్ రిథమ్ అనేది దాన్ని కంట్రోల్ చేస్తుంది. So when you are going against all these things, అంటే సర్కాడియన్ రిథమ్ కాకుండా ఉన్నప్పుడు, నైట్ సరిగా టైంకి నిద్ర లేకపోవడం, నిద్ర సరిగా ఉండకపోవడం వల్ల కూడాను ఇటువంటి న్యూరలాజికల్ కాంప్లికేషన్స్ చాలా వస్తున్నాయి. Sleep రిలేటెడ్ సిండ్రోమ్స్ అంటే నిద్ర కూడా ఒక పెద్ద సబ్జెక్ట్. మనం అంతా ఎంత లైట్ తీసుకుంటామంటే నిద్ర అనేది న్యాచురల్గా వచ్చేస్తుంది అనుకుంటాం, కానీ నిద్రలో కూడా నాలుగు స్టేజెస్ ఉంటాయి. Sleep రిలేటెడ్ డిసీజెస్ చాలా ఉన్నాయి. నిద్ర సరిగ్గా పోకపోయినా నిద్రలో ఇబ్బందులు బట్టి దానివల్ల కూడాను స్ట్రోక్ రిస్క్ పెరుగుతుంది. So that's why if you sleep late, నిద్ర లేట్గా పోవడం వల్ల మీరు హార్ట్ అటాక్స్ని ఆహ్వానిస్తున్నారు, అలాగే బ్రెయిన్ స్ట్రోక్స్ని కూడా ఆహ్వానిస్తున్నారు. So early to bed and early wake up is good for you.